ప్రజా సమస్యల పరిష్కార వేదికలో రీఓపెన్ అయిన దరఖాస్తులను నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ రాజ్కుమారి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాలులో ప్రజా సమస్యల వేదిక కార్యక్రమం ద్వారా జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి విజ్ఞప్తులను స్వీకరించారు. జిల్లా రెవెన్యూ అధికారి రామునాయక్, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రీఓపెన్ దరఖాస్తులపై ప్రత్యేక దృష్టి సారించి సమయానుకూల చర్యలు తీసుకోవాలని, అర్జీదారులకు ఇచ్చే ఎండార్స్మెంట్లను స్పష్టంగా, నాణ్యంగా రూపొందించాలని సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి డిసెంబర్లో జిల్లా కలెక్టర్లతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నందున రెవెన్యూ మరియు ఇతర శాఖల్లో పెండింగ్లో ఉన్న అంశాలను త్వరితగతిన పరిష్కరించేందుకు ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ ఆదేశించారు. ఇప్పటి వరకు ఐదు వందల ఎనభై రీఓపెన్ దరఖాస్తులు నమోదు కాగా వాటిలో ఎక్కువ శాతం బండి ఆత్మకూరు, పాణ్యం, నంద్యాల, కొత్తపల్లి, రుద్రవరం, డోన్, గడివేముల, బనగానపల్లి తహసీల్దార్ కార్యాలయాలు మరియు ఆత్మకూరు, నంద్యాల ఆర్డీఓ కార్యాలయాల్లో పెండింగ్లో ఉన్నాయని, వీటన్నిటిని వారం రోజుల్లో క్లియర్ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఇంకా యాభై ఆరు అర్జీలు సంబంధిత తహసీల్దార్లు తమ లాగిన్లో చూసుకోలేదని, ఎప్పటికప్పుడు పరిశీలించి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని ఆమె ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మొత్తం నూట తొంభై రెండు మంది అర్జీదారులు తమ సమస్యల పరిష్కారానికి దరఖాస్తులు సమర్పించారు. స్వీకరించిన అర్జీలన్నింటినీ నిర్ణీత గడువులోపు పరిష్కరించేందుకు సంబంధిత అధికారులకు ఎండార్స్ చేస్తూ తక్షణ చర్యలు చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు.
అయా, ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్కు ధర్నాకు వచ్చిన సందర్భాన్ని బట్టి మీకు తెలియజేస్తున్నాను. దివ్యాంగులు ఏళ్ల తరబడి దివ్యాంగులకు సంక్షేమ పథకాలు అందడంలో ప్రభుత్వాలు, పాలకులు విఫలమవుతున్నారు. మా ప్రధాన డిమాండ్లు కూడా ప్రభుత్వానికి ఆల్రెడీగా ఎన్నికల ముందే, పార్టీకి ఎన్నికల ముందే ఇచ్చేశాము. ముఖ్యంగా దివ్యాంగులకు, చదువుకున్న దివ్యాంగులకు ఉద్యోగాలు లేవు. దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఎనభై ఐదు శాతం దాటిన దివ్యాంగులకు పదిహేను వేలు పింఛను సగం మందికి ఇచ్చినారు. మిగతా వారికి కూడా ఇవ్వాలని కోరుతున్నాను. విచారణ జరిపించి పదిహేను వేలు పింఛను ఇవ్వాలి. మేము నేను డిమాండ్ ఏంటంటే ఇప్పుడున్న డీలర్షిప్ లో దివ్యాంగులకు కేటాయించాలని కోరుతున్నాము. అదేవిధంగా రెండు వేల పదహారు దివ్యాంగుల చట్టాన్ని పూర్తిగా అమలు చేయాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవన్నీ కూడా ప్రభుత్వం అమలు చేయకపోతే త్వరలో కూడా జిల్లా వ్యాప్తంగా మేము నిరాహార దీక్షలు చేస్తాము. నిరాహార దీక్షలు చేసి కూటమి ప్రభుత్వం మేము ఉంచుతామని నేను ఈ సందర్భంగా మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను సార్.
ఈరోజు నంద్యాల జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం దగ్గర దివ్యాంగుల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు మేము చేపట్టినటువంటి నిరసన ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వాలు ఐదు సంవత్సరాలకు వస్తున్నాయి పోతున్నాయి. ఎలక్షన్ల మూమెంట్ లో దివ్యాంగులకు కేవలం పెన్షన్ అనే భిక్ష వేయడం తప్ప ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయలే. నంబర్ వన్, గతంలో ప్రభుత్వాలు బ్యాంకుతో సంబంధం లేకుండా దివ్యాంగులకు రుణాలు ఇచ్చేవాళ్ళు. నంబర్ టూ, ప్రతి సంవత్సరం దివ్యాంగులకు బ్యాక్లాగ్ ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు. నంబర్ త్రీ, ఏదైతే ప్రభుత్వాలు కూడు గూడు గుడ్డ ఏర్పాటు కార్యక్రమంలో ప్రభుత్వాలు ప్రతి ఒక్క దివ్యాంగులకు కూడా ఇల్లు చేయాలని చెప్పేసి ఉన్నది. అదేవిధంగా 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 రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారు సాక్షాత్ సుప్రీంకోర్టు చట్టాన్ని పూర్తిగా అమలు చేయండి, రిజర్వేషన్ల ఐదు శాతాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి వికలాంగులకు అని చెప్పేసి చట్టాన్ని అమలు కల్పించింది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే రేపు నెల డిసెంబర్ మూడు వరల్డ్ డిజేబుల్ డే, ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు తాలూకాకు పది వికలాంగుల మూడు చక్రాల మోటార్ వాహనాలు ఇస్తామని చెప్పింది. దానికి సవా లక్ష నియమ నిబంధనలు పెట్టింది. వాటి తొలగించి వయసుని దృష్టిలో పెట్టుకుని ఎవరైతే పుట్టుకతో దివ్యాంగులు ఉంటారో, ఎవరైతే ఫ్లోర్ వాకర్స్ ఉంటారో వారిని పూర్తిగా క్షేత్రస్థాయిలో పరిశీలించి వారికి మూడు చక్రాల మోటార్ వాహనాలు డిసెంబర్ మూడవ తేదీని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు నంద్యాల కలెక్టర్ గారి దగ్గర మా యొక్క వికలాంగుల ఆధ్వర్యంలో సాక్షాత్ మీడియా వాళ్ళకి అందరికీ, కలెక్టర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం సార్.
ఈ నెల మూడవ తేదీన బనగానపల్లెలో ఉన్నటువంటి బీసీ బాలుర వసతి గృహ నిర్వాహకుడైనటువంటి వార్డెన్ నాగేంద్ర గారు హాస్టల్ నుంచి అల్తాఫ్, అదేవిధంగా ఇంకో పిల్లోడు హాస్టల్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. నలభై ఎనిమిది గంటలు గడిచినా కూడా వారి తల్లిదండ్రులకు సమాచారం ఇవ్వకుండా, అదేవిధంగా పోలీస్ స్టేషన్ నందు ఎటువంటి మిస్సింగ్ కేసు కంప్లైంట్ చేయకుండా వార్డెన్ విధులకు ఆ పిల్లోడు హాజరైనట్టు పెట్టుకొని విద్యార్థులు సరుకులు దోచేస్తున్నాడు. ఏదైతే ఇదే విషయం మీద ఆ అల్తాఫ్ అనే విద్యార్థి ఎక్కడో వెల్దుర్తి మండలంలో పక్కన ఉన్నటువంటి గ్రామంలో యాక్సిడెంట్ అయ్యి పక్కన స్థానికులకు తెలిస్తే ఆ స్థానికులు అక్కడ వాళ్ళ తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి పిలవడం జరిగింది. నలభై ఎనిమిది గంటలు గడిచినా కూడా అయితే ఆ వార్డెన్ నాగేంద్ర అనే వ్యక్తి ఆ యొక్క తల్లిదండ్రులకు కానీ సమాచారం ఇవ్వకుండా, అదే విధంగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో ఎటువంటి మిస్సింగ్ కేసు కంప్లైంట్ చేయకుండా ఈ వ్యక్తిని గురించి అయ్యా ఆ యొక్క తల్లి ఆ యొక్క అవ్వ అయినట్టు అల్తాఫ్ ఒక అవ్వ అయినట్టు అయ్యా మా పిల్లోడు బయటికి వెళ్ళిపోయినాడు అంటే యాడికి పోయినాడు, ఏ విషయం అంటే మీ మీ పిల్లోడు యాడికి పోయినాడు మాకేం తెలుసమ్మా, వెళ్ళిపోయినాడు పారిపోయినాడు సస్యసావని మేమేం చేయాలని చెప్పి నిర్లక్ష్య ధోరణిలో ఆ మహిళ వృద్ధ మహిళ నుంచి కూడా ఆమె గారు తిడుతూ మాట్లాడినారు. ఇదే విషయం మీద ఐదవ తేదీ అక్కడ బనగానపల్లిలో ఉన్నటువంటి టౌన్ సిఐ గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానికంగా కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే ఫిర్యాదుకు ఇంతవరకు అక్కడ ఉన్నటువంటి సిఐ గారు ఇంతవరకు కేసు కట్టారో కట్టలేదో తెలియని పరిస్థితులలో ఉన్నాము.
ఈ ఈ ఆ రోజు ఫిర్యాదు చేసేది అక్కడ ఉన్నటువంటి ఎస్హెచ్ఓ గారికి ఫిర్యాదు చేశాము. ఇంతవరకు ఆ పిల్లోడికి అదేవిధంగా అల్తాఫ్ అనే విద్యార్థి ఏ విధంగా చెయ్యిరిగి ఏ విధంగా కాలు ఇరిగి పన్నారు. ఈ రోజు లక్షల్లో జీతాలు తీసుకుంటూ ప్రజలు విద్యార్థులు కట్టేటువంటి ట్యాక్సులు మీరు తీసుకుంటూ ఈ రోజు విద్యార్థుల భవిష్యత్తును మీరు గాలికి వదిలేసి మీ సొంత వ్యాపారాలు చేసుకుంటూ ఉద్యోగాలు చేస్తా ఉన్నారు. ఇదే విషయం మీద అడిగితే సస్పెండ్ అయితే అవుతాము, మూడు నెలలు అవుతాము, ఆరు నెలలు అవుతామని నిర్లక్ష్య ధోరణిలో మాట్లాడుతున్నారు. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి డిబిసిడబ్ల్యూఓ గారు జిల్లా వ్యాప్తంగా తనిఖీలు మరిచారు. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి ఏ తనిఖీలు చేయకుండా ఏదో అసోసియేషన్ అని పేరు పెట్టుకొని, వార్డెన్స్ అసోసియేషన్ పేరు పెట్టుకొని దాని ముసుగులో ఇటువంటి దందా చేసినటువంటి నాగేంద్ర అనే వ్యక్తిని ఒక ఫోర్ ట్వంటీ లఫుట్ ని సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
బనగానపల్లె నియోజకవర్గంలోని బనగానపల్లె బీసీ బాలుర వసతి గృహ వార్డెన్ అయినటువంటి నాగేంద్ర గారు మూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల మూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటల సోమవారం రోజు అక్కడి నుంచి టి అల్తాఫ్ అనే అబ్బాయి, ప్రకాష్ అనే అబ్బాయి ఇద్దరు కలిసి అక్కడ చెప్పారో చెప్పలేదో అది మాకు తెలియని విషయము. మాకు తెలిసిన విషయం ఏమిటంటే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఎక్కడ వెల్దుర్తిలోని మరుసటి రోజు మంగళవారం రోజు వెల్దుర్తిలోని ఎర్రదొడ్డి దగ్గర రోడ్డు సమీపంలో యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్ అయ్యి కింద పడిన సమీపంలో యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత అక్కడ స్థానిక ఉన్నటువంటి ప్రజలు అక్కడ తల్లిదండ్రులు చేరవేయడం జరిగింది. అప్పుడు హుటాహుటిన మంగళవారం రోజు నైట్ ఎనిమిది గంటలకి అక్కడికి వెళ్ళి ఆ పిల్లవాడిని తీసుకుని రావడం జరిగింది. అప్పటికి ఆ పిల్లవాడికి కాలు చేయి రెండు విరిగి రెండు చోట్ల విరిగిపోవడం జరిగింది. అంటే ఈ విధుల పట్ల ఎటువంటి నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది వార్డెన్ గారి గురించి మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు ఈ విధంగా ఈ వార్డెన్ సస్పెండ్ చేయకుండా ఇన్ని రోజులు ఎన్నిసార్లు ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది కంప్లైంట్లు పోయినాయి అతని మీద గతంలో కూడా, అయినప్పటికీ ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. కాబట్టి ఇది విద్యార్థి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా ఈ రోజు మేము ఆ పిల్లవానికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని ఈ రోజు మేము తెలియజేస్తా ఉన్నాము.